తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో అబద్ధపు హామీలిచ్చి గద్దెనెక్కి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా, ఒక్క పథకం అమలు చేయకుండా కాలయాపన చేస్తున్న, ప్రజాపాలన పేరుతో ప్రజలను ఇబ్బందులు పెడుతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి స్థానిక ఎన్నికల్లో ఢిల్లీలో ఆమ్‌ఆద్మీ పార్టీకి పట్టిన గతే పడుతుంది అని బీజేపీ కోటగిరి మండల అధ్యక్షుడు ఏముల నవీన్ పేర్కొన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ భారీ విజయం సాధించినందున కోటగిరి పోతంగల్ మండల కేంద్రంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో శనివారం సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు టపాసులు పేల్చి స్వీట్లు పంచుకున్నారు. ఈ సందర్భంగా కోటగిరి మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు ఏముల నవీన్ మాట్లాడుతూ, గత 10 ఏళ్ల పాలనలో దొంగ హామీలతో అధికారంలోకి వచ్చి అవినీతి అక్రమాలకు పాల్పడిన కేజ్రీవాల్ ఆప్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పారని అన్నారు. తెలంగాణలో సైతం అమలు సాధ్యం కాని హామీలిచ్చి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారని, ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతున్నా ఇప్పటికీ రైతులకు ఒక్క హామీ నెరవేర్చలేదని మండిపడ్డారు.
బలం వచ్చింది. మేము గెలుస్తామని తెలంగాణలో కూడా బీజేపీ వస్తుందని మాకు ధైర్యం ఉంది ఇప్పుడు. అందుకోసమని నేను శతసహస్రనామాలు అభినందనలు తెలుపుతున్నాను మోడీ గారికి. మరి తెలంగాణలో కూడా మాకు మంచి హోప్ ఇవ్వాలి.
అవినీతి అక్రమాలకు పాల్పడంగా ఈరోజు ఇంతకు ముందే చూసాము, లోకల్ ఎలక్షన్స్ అవి ఇవి అని చెప్పేసి హడావిడి చేస్తున్నారు. గత రోజుల్లో గ్రామ సభ అని చెప్పేసి ప్రోగ్రాం పెట్టారు. ఇప్పటి వరకు గ్రామంలో ఒక్కళ్ళకు కూడా ఒక్క స్కీమ్ కూడా రాలేదు. ఇక్కడున్న అది అడిగితే ప్రభుత్వం ఏమి ఇస్తలేదు, మేమేమి ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. హామీలు నెరవేర్చకుండా ఎలక్షన్స్ వస్తే మాత్రం ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని చెప్తున్నాము. అదే భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! మోసం చేసిందో అక్కడ ఉన్నటువంటి ప్రజలు అదే విధంగా కాంగ్రెస్ కానీ ఆ ప్రభుత్వాన్ని కానీ మొత్తం పాతాళంలోకి తొక్కారు. అదేవిధంగా మేము ఇక్కడ ఏం కోరుకుంటున్నామంటే, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి, రైతులను మోసం చేసి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ అన్నిటిని తూచా తప్పకుండా నెరవేర్చాలి. అదేవిధంగా నెరవేర్చకపోతే రాబోయే రోజుల్లో ఏవైతే లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయో ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, రేవంత్ రెడ్డి గారికి ప్రజలు ముఖం మీద కొట్టినట్టు తీర్పు చెప్పే విధంగా ఉన్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఏదైతే ఎలక్షన్లలో ఏ విధంగా అయితే హామీలు ఇచ్చారో అదే విధంగా హామీలు నెరవేర్చాలి. నెరవేర్చని ఎడల రేపటి రోజు రాబోయే ఎలక్షన్లు కానీ